పుచ్చకాయల సీజన్ వచ్చేసింది. పుచ్చకాయను అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. కానీ పుచ్చకాయను మితంగా మాత్రమే, సూచించిన మోతాదులో మాత్రమే తినాలి. అధికంగా తినకూడదు. అలా తింటే ఏమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ఇలాంటి వ్యాధులు ఉన్నవారు కూడా పుచ్చకాయను తినకపోవటమే మంచిది. దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వేసవిలో తాపాన్ని తగ్గించే వాటిల్లో పుచ్చకాయ ఒకటి. పుచ్చకాయ ఎక్కడ పుట్టిందో ఖచ్చితంగా తెలియదు, కానీ ఈజిప్ట్లో ఐదు వేల సంవత్సరాల క్రితమే పుచ్చను పండించినట్లు ఆధారాలున్నాయి. అప్పటి ఫారో చక్రవర్తులకు పుచ్చకాయ రుచి ఎంతగానో నచ్చటంతో ఇవి వాళ్ళ గోడల మీద ఉన్న చిత్రాలలో చోటు చేసుకోగలిగాయి. వారి సమాధుల్లోనూ పుచ్చకాయలు ఉంచేవారట. పుచ్చకాయ పదమూడవ శతాబ్దానికల్లా యూరప్కు చేరింది. మన దేశానికి పుచ్చకాయ క్రీస్తు శకం నాలుగో శతాబ్దంలో వచ్చిందని చరిత్రకారులు చెప్తున్నప్పటికీ ఇది మన దేశంలోనే పుట్టిందని మరికొంతమంది అంటున్నారు. ఇక ఆయుర్వేద శిఖామణి సుశ్రుతుడు తన సుశ్రుత సంహితలో సింధు నదీ తీరంలో దీన్ని విరివిగా పండించినట్లు పేర్కొన్నారు. అందులో దీన్ని కలింద లేదా కళింగగా ఆయన వ్రాశారు. అమెరికన్లకు మాత్రం ఇది పదిహేడో శతాబ్దంలో పరిచయం అయ్యింది. మన శరీరాన్ని చల్లబరుచుకోవటానికి గుర్తుకు వచ్చేది పుచ్చకాయే. ఈ పుచ్చకాయలో ఎనభై ఐదు నుండి తొంభై ఐదు శాతం వరకు నీరే ఉంటుంది. క్యాలరీల సంఖ్య అతి స్వల్పంగా ఉండటం వల్ల శరీరంలో కొవ్వు చేరటం, కొలెస్ట్రాల్ పెరగటం వంటి సమస్యలు ఉండవు. బరువును తగ్గించుకొని పెద్ద ఎత్తున వ్యాయామాలు, డైటింగ్లు చేసేవారికి పోషకాహార నిపుణులు పుచ్చకాయలు తినమని సలహా ఇస్తుంటారు. తిన్న ఆహారం సులభంగా జీర్ణమయ్యేంత పీచు పదార్థం ఇందులో ఉంటుంది. ఎండలు మండే కాలంలో వెంటాడే వడదెబ్బ, డీహైడ్రేషన్ సమస్యలు, శరీరం వాడిపోయి వెంటనే నీరసం, కళ్ళు తిరగటం వస్తాయి. డీహైడ్రేషన్ సమస్యతో పాటు కొంతమందికి చర్మ సమస్యలు, కండరాలకు సంబంధించిన ఇబ్బందులు కూడా తీవ్రంగా వేధిస్తాయి. ఇందుకు పరిష్కారం పుచ్చకాయను వేసవిలో ఆహారంగా తీసుకోవటం మంచిది. పుచ్చకాయలో నీటి శాతం అత్యధికం, పోషకాలు అధికమే. ముఖ్యంగా విటమిన్ ఏని అందించేది ఇదే. గుండె సంబంధిత రుగ్మతలు రాకుండా చేసే పొటాషియం కూడా పుచ్చకాయలో అధికంగా ఉంటుంది. పుచ్చకాయ గుజ్జులో కెరోటనాయిడ్స్, బీటా కెరోటిన్లు పుష్కలంగా దొరుకుతాయి. వీటిని మన శరీరం విటమిన్ ఏగా మారుస్తుంది. అంతేకాదు, ఇందులో vitamin B six, vitamin C, పీచు పదార్థం దొరుకుతాయి. సుక్రోజ్తో పాటు కొంతమేర ఫ్రక్టోజ్, గ్లూకోజ్ ఇందులో లభిస్తాయి. ఇందులో ప్రోటీన్, పీచు పదార్థం, keratin, calcium, phosphorus, iron, sodium, potassium దండిగా ఉంటాయి. పుచ్చకాయలో విశేష ఔషధ గుణాలు ఉన్నాయని ఆయుర్వేదం, యునానీ వైద్యశాస్త్రాలు వెల్లడిస్తున్నాయి.
ఆస్తమా, షుగర్, క్యాన్సర్, మోకాల నొప్పులు, కంటి సంబంధిత వ్యాధులు రాకుండా చేసే అద్భుత ఫలం పుచ్చకాయ. వీటితో పాటు విటమిన్ సి మరియు విటమిన్ ఏలు ఉన్న పుచ్చకాయలు పురుషుల్లో వచ్చే ప్రోస్టేట్ క్యాన్సర్ను నియంత్రించే లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంది. ఒక కప్పు పుచ్చకాయ రసంలో విటమిన్ సి ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం, విటమిన్ ఏ పదకొండు పాయింట్ ఐదు శాతం లభిస్తుంది. పుచ్చకాయలో ఉండే పొటాషియం కిడ్నీలు శుభ్రపరచడానికి, విష పదార్థాలు బయటకు పంపటానికి దోహదపడుతుంది. రక్తంలో యూరిక్ ఆమ్ల శాతాన్ని తగ్గించటానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కిడ్నీలు పాడవకుండా కూడా ఉంచుతుంది. దీనిలో ఉండే నీటి శాతం మూత్ర విసర్జన సక్రమంగా జరగటానికి దోహదపడుతుంది. దీనిలో ఉండే పొటాషియం, మెగ్నీషియం మరియు నీటి శాతం అధిక రక్తపోటును అరికడతాయి. ఈ నీటి శాతం శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. వేసవిలో మధ్యాహ్న సమయంలో పుచ్చకాయను స్నాక్స్ కింద తీసుకోవటం వల్ల గుండె జబ్బుల నుండి తప్పించుకోవచ్చని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. గుండె జబ్బులకు కారణమయ్యే కొలెస్ట్రాల్ను అదుపు చేసే శక్తి పుచ్చకాయకు ఉంది. ఇక పుచ్చకాయ తినటం వల్ల శరీరంలో కణాలకు హాని చేసే ఫ్రీ రాడికల్స్ పనిపట్టే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు పుచ్చకాయలో పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఉండే లైకోపిన్ అనేక రకాల క్యాన్సర్లను మన శరీరానికి రాకుండా కాపాడుతుంది. ఇక జీర్ణక్రియలకు అవసరమైన ఎలక్ట్రోలైట్స్ అంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్ వంటివి పుచ్చకాయ ద్వారా లభ్యమవుతాయి. ప్రకృతి సిద్ధంగా శక్తినిచ్చే ఎనర్జీ డ్రింక్ పుచ్చకాయ. ఎందుకంటే ఇందులో తొంభై ఐదు శాతం నీరు, శరీరానికి శక్తినిచ్చే vitamin B one, vitamin B six, magnesium అధికంగా పుచ్చకాయలో ఉంటాయి. కాబట్టి వేసవిలో డీహైడ్రేషన్ ముప్పు తప్పించుకోవాలంటే పుచ్చకాయను తప్పక తినాలి. పుచ్చకాయ తినటం వల్ల అంగస్తంభన సమస్యలు రావని పరిశోధనలు చెప్తున్నాయి. పుచ్చకాయలోని సిట్రులిన్, ఆర్గనైన్ పదార్థాల వల్ల ఇది సాధ్యపడుతుంది. ఇవి నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తిని ప్రేరేపిస్తాయి. శరీరంలో రక్తనాళాలు రిలాక్స్ కావటానికి ఈ చర్య తోడ్పడుతుంది. పుచ్చకాయలో ఉండే ప్రకృతి సిద్ధమైన యాంటీ ఆక్సిడెంట్స్ రక్త ప్రసరణకు ఆటంకం కలిగించే ఫ్రీ రాడికల్స్ను దూరం చేస్తాయి. ఒక పరిశోధన ప్రకారం పుచ్చకాయలో ఉండే సిట్రులిన్ అనే పదార్థం మూసుకుపోతున్న రక్తనాళాలను తెరిచి ఉండేలా చేయగలదని అమెరికన్ సైంటిస్టుల పరిశోధనలో తేలింది. పుచ్చకాయ తినటం వల్ల సుఖ విరోచనం జరుగుతుంది. దీర్ఘకాలంగా మలబద్ధకంతో బాధపడేవారు పుచ్చరసంలో కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి కలుపుకొని తాగితే ఫలితం ఉంటుంది. పుచ్చకాయ తినే ముందు ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. పుచ్చకాయ తినే ముందు కానీ తిన్న వెంటనే కానీ అన్నం తినకూడదు. అలా తింటే జీర్ణరసాలపై ప్రభావం పడి ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. కాబట్టి పుచ్చకాయను అన్నం తినటానికి గంట ముందు లేదా గంట తరువాత తినటం మంచిది. బాగా ఎర్రగా ఉండే గుజ్జులో టమాటోలో కన్నా ఎక్కువ లైకోపిన్ ఉందట.
ఇది గుండెని, చర్మ ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. కొవ్వుని కరిగించటంలో లైకోపిన్ పాత్ర అద్భుతం. నిజానికి లైకోపిన్ అనేది కేవలం టమాటోలో మాత్రమే ఉండేది అనుకునేవారు. కానీ ఎర్రటి పుచ్చకాయల్లో కూడా అత్యధిక శాతంలో ఉంటుందని తేలింది. కప్పు పుచ్చరసంలో రోజు మన శరీరానికి అవసరమయ్యే విటమిన్ సిలో ఇరవై మూడు శాతం అందుతుంది. ఒక అధ్యయనం ప్రకారం పుచ్చకాయ తిన్నవారిలో రక్తపోటు తగ్గిపోయినట్లు పరిశోధకులు గుర్తించారు. పుచ్చకాయలో ఎల్ సిట్రులిన్ అధికంగా ఉంటుంది. ఇది ఎల్ ఆర్జినిన్తో పోలి ఉంటుంది. నైట్రిక్ ఆక్సైడ్ను ఉత్పత్తి చేయటానికి ఇది తోడ్పడుతుంది. ఈ నైట్రిక్ ఆక్సైడే రక్తపోటును తగ్గిస్తుందని వారు కనుగొన్నారు. పుచ్చకాయ తెల్లటి చెక్కులో, అంటే మనం ఎర్రటి పదార్థం తిని పారవేసే తెల్లటి చెక్కులో పనికి వచ్చే సుగుణాలు ఎన్నో ఉన్నాయని పరిశోధకులు గుర్తించారు. ఈ చెక్కులో ప్రధానంగా సిట్రులిన్ అనే అమైనో ఆమ్లం దండిగా ఉంటుంది. ఈ సిట్రులిన్ మన శరీరంలోని యూరియా విసర్జన వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. రక్తంలో ఉండే నైట్రోజన్ క్రమేపీ యూరియాగా మారి అది మూత్రం ద్వారా బయటకు వెళ్లేందుకు ఇది బాగా దోహదపడుతుంది. ఈ యూరియా విసర్జన వ్యవస్థ సరిగ్గా లేకపోతే రక్తంలో అమ్మోనియా పేరుకుపోయి చాలా నష్టం జరుగుతుంది. ఈ యూరియా విసర్జన వ్యవస్థ సరిగ్గా లేని వారికి డాక్టర్లు సిట్రులిన్ సిఫారసు చేస్తుంటారు. పుచ్చకాయ చెక్కులో ఉండే సిట్రులిన్ ఆమ్లం నైట్రిక్ ఆక్సైడ్ను పెంచుతుంది. ఫలితంగా శరీరంలోని రక్తనాళాలు విశ్రాంతి పొందుతాయి. తద్వారా గుండెపోటు, గుండె రక్తనాళాల సమస్యల్లో చికిత్స చేయటం తేలికవుతుంది. అలానే సికిల్ సెల్ అనీమియా వంటి రక్తానికి సంబంధించిన వ్యాధుల చికిత్సకు కూడా ఇది ఉపకరిస్తుంది. అంతేకాదు, ఇది కండరాల పెరుగుదల, రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటం, గాయాలు త్వరగా మానేలా చేయటం ఇలాంటి సుగుణాలు కూడా ఉన్నాయి. ఈ కారణంగా పుచ్చకాయ చెక్కుతో రకరకాల మందులు తయారు చేసే అవకాశం ఉందేమో పరిశీలిస్తున్నారు. అంతేకాదు, ఈ పుచ్చకాయ చెక్కుతో కొన్ని ఆహార ఉత్పత్తులు తయారు చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇక పుచ్చకాయ శృంగార సామర్థ్యాన్ని పెంచుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అందుకు కారణం పుచ్చకాయ ప్రతి అంగానికి రక్త సరఫరా వేగవంతం చేస్తుంది. ఇదే దానిలో కిటుకు. వారి పరిశోధన ప్రకారం పుచ్చకాయలో ఉండే సిట్రులిన్ అనే ఫైటోన్యూట్రియంట్ శరీరంలోకి వెళ్ళాక ఆర్గినైన్ అనే అమైనో ఆమ్లంగా రూపాంతరం చెందుతుంది. ఈ ఆర్గినైన్కు ఒంట్లో నైట్రిక్ ఆమ్లం ఉత్పత్తిని పెంచే గుణం ఉంటుంది. ఈ నైట్రిక్ యాసిడ్కు రక్తనాళాలను వ్యాకోచింపచేసే శక్తి అధికం. దానివల్ల రక్త సరఫరా వేగవంతం అవుతుంది. తద్వారా పురుషాంగానికి రక్త సరఫరా జరిగి శృంగార సామర్థ్యం పెరుగుతుంది. పుచ్చకాయలో ఎర్రగా ఉండే భాగంలో కంటే తెల్లగా ఉండే కండభాగం ద్వారా సిట్రులిన్ అధికంగా అందుతుంది. కాబట్టి మీరు పుచ్చమొక్క తినేటప్పుడు ఎర్ర భాగంతో పాటు తెల్లటి కండ కూడా తినండి. పుచ్చకాయను తినటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. పుచ్చకాయను అధికంగా తింటే ఓవర్ హైడ్రేషన్ అవుతుంది. ఇలా మీ శరీరంలో నీరు అధికంగా ఉన్నప్పుడు సోడియం కంటెంట్ కోల్పోవటానికి దారితీస్తుంది. పుచ్చకాయను ఎక్కువ పరిమాణంలో తీసుకోవటం వల్ల మన శరీర నీటి స్థాయి పెరుగుతుంది. అదనపు నీరు విసర్జించబడకపోతే అది రక్తం యొక్క వాల్యూమ్ పెరుగుదలకు దారితీస్తుంది. ఇది కాళ్ళల్లో వాపు, అలసట, కిడ్నీలు వీక్ అవ్వటానికి మరియు ఇతర అనారోగ్యాలకు దారితీస్తుంది. ఇది మన శరీరంలో సోడియం స్థాయిలను కోల్పోవటానికి కూడా దారితీస్తుంది. అలాగే పుచ్చకాయలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది మన గుండెకు, ఎముకలకు, కండరాలకు ఎంతో ఆరోగ్యం అయినప్పటికీ కూడా అధికంగా పుచ్చకాయ తింటే పొటాషియం కంటెంట్ అధికమవుతుంది. తద్వారా గుండె సంబంధిత సమస్యలకు దారితీయవచ్చు. అలాగే క్రమరహిత హృదయ స్పందన, బలహీనమైన పల్స్ రేట్ లాంటి సమస్యలు తలెత్తవచ్చు. అలాగే షుగర్ వ్యాధి ఉన్నవాళ్లకు పుచ్చకాయ గ్లూకోజ్ స్థాయిలను పెంచవచ్చు. మీరు షుగర్ వ్యాధిగ్రస్తులైతే పుచ్చకాయలు ఎక్కువగా తీసుకోవటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. ఇది ఎంతో ఆరోగ్యకరమైన పండే కావచ్చు, కానీ ఇది అధిక గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉంటుంది. కాబట్టి షుగర్ వ్యాధిగ్రస్తులు వైద్యుల సలహా మీద తినటం మంచిది. అలాగే ప్రతిరోజు ఆల్కహాల్ తాగే వ్యక్తులు పెద్ద మొత్తంలో పుచ్చకాయను తినకపోవటమే మంచిది. ఎందుకంటే ఇది లివర్ వాపును పెంచే ప్రమాదం ఉంటుంది. ఇందులో ఉండే లైకోపిన్ అనేది ఆల్కహాల్తో రియాక్ట్ అయి కాలేయ వాపుకు కారణమవుతుంది. కాలేయంపై అధిక ఆక్సీకరణ ఒత్తిడి హానికరం. అలాగే పుచ్చకాయను మితంగా మాత్రమే తినాలి. అధికంగా తింటే విరోచనాలు, కడుపు ఉబ్బరం, అపాన వాయువు, గ్యాస్ మరియు జీర్ణ సమస్యలకు దారితీయవచ్చు. పుచ్చకాయలో చక్కెర సమ్మేళనమైన సోర్బిటాల్ ఉంటుంది. ఇది గ్యాస్ సమస్యలను ప్రోత్సహిస్తుంది. ఇక రోజుకు పుచ్చకాయ ఎంత తినాలి అనే విషయం తెలుసుకుందాం. పోషకాహార నిపుణులు చెప్తున్న మాట ఏంటంటే వంద గ్రాముల పుచ్చకాయలో దాదాపు ముప్పై క్యాలరీలు ఉంటాయి. ఇందులో ఎక్కువగా నీరు ఉంటుంది కాబట్టి ఐదు వందల గ్రాములు కూడా తీసుకోవచ్చు. అంటే ఐదు వందల గ్రాముల పుచ్చకాయ మీరు తింటే మీరు నూట యాభై క్యాలరీలు పొందుతారు. ఇది కడుపులో తేలికగా ఉన్నందున మీకు కడుపు నిండిన అనుభూతి కలగదు. అందుకే మీరు అధికంగా పుచ్చకాయను తింటారు. అలాగే పుచ్చకాయలో వంద గ్రాములకు ఆరు గ్రాముల చక్కెర ఉంటుంది. ఐదు వందల గ్రాములు తింటే ముప్పై గ్రాముల చక్కెర తిన్నట్లే. ప్రతి ఒక్కరూ రోజులో తమ ఆహారంలో వంద నుండి నూట యాభై గ్రాముల చక్కెర తినాలి. అందుకే ఐదు వందల గ్రాముల కంటే అధికంగా తింటే చక్కెర స్థాయి కూడా పెరుగుతుంది. కాబట్టి పుచ్చకాయ తినటం చెడ్డది కాదు, అధికంగా తినటం అనారోగ్యమని అందరూ గమనించాలి.